మైటీవీ ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాహుకేతు సంచారం జరిగిన తరువాత రాశి వారికి ఏ విధంగా యోగం రాబోతుంది, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. రాహుకేతుల సంచారం వలన ఈ తులారాశి వారికి ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి. అద్భుతమైనటువంటి యోగము ఈ యొక్క తులారాశి వారికి రాబోతుందనే చెప్పాలి. నాలుగా మీరు పడినటువంటి శ్రమ, పోరాటము, దాదాపు మీరు తొమ్మిది సంవత్సరాలుగా అనుభవిస్తున్న దరిద్రం అంతా తొలగిపోబోతుంది. రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు తులారాశి వారు పడినటువంటి కష్టాలు మగవాడు కూడా పడకూడదని అనుకుంటూ ఉంటారు. ఆ జీవితం ఇంతేనా అనేటటువంటి నిరుత్సాహంలోకి వెళ్లిపోయిన వారికి ఇది ఒక అద్భుతమైన కాలమని చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ రాహుకేతు సంచారం ఈ తులారాశి వారికి ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలను తీసుకురాబోతుంది. ఎన్నో ఆస్తుపాస్తులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ తులారాశి వారికి మూడవ ఇంట కానీ, ఆరవ ఇంట కానీ, పదకొండవ ఇంట కానీ పాపగ్రహములు సంచరిస్తే, ఎందుకంటే కేతు భగవానుడు శని భగవానుడు కలిసి మూడవ స్థానంలోకి రాబోతున్నాడు. అయితే కేతు భగవానుడు ఎక్కడున్నా లేదా రాహు భగవానుడు ఎక్కడున్నా రాశి యొక్క స్థానంలో ఉన్నటువంటి గ్రహ ఆధిపత్యాన్ని రాహుకేతువులు స్వీకరించడం జరుగుతుంది. అదే రాహు కని స్వీకరించినట్లయితే రాశి యొక్క ఆధిపత్య గ్రహానికి ఎంత శక్తులైతే ఉన్నాయో శక్తులను రెట్టింపు చేసి ఎక్కువ బలాన్ని కలిగించి ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలు కలిగించబోతున్నాయి. తులారాశి వారు ఇల్లు కొనడం జరుగుతుంది. వాహనాలను కొనుగోలు చేస్తారు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు, బంగారవంతమైనటువంటి జీవితాన్ని పొందబోతున్నారు ఈ తులారాశి వారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి రావటము, ఇతర దేశాలలో కూడా స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మిషన్ కోసం ప్రయత్నం చేయటము, అదేవిధంగా ఇతర దేశాలు వెళ్ళడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో చక్కటి ఫలితాలు అనేవి కలగబోతున్నాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అతి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడానికి ఇది చక్కటి కాలమని మాత్రం చెప్పవచ్చు. ఆర్టిస్టులకు చాలా చక్కగా ఉంది. తులారాశికి అధిపతి అయినటువంటి శుక్ర భగవానుడికి కలలో కళల్లో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ఎక్కువగా పని చేయడం వలన ఆరోగ్యం కోల్పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. డబ్బు అవసరమే, కానీ ఆరోగ్యం లేకపోతే ఎన్ని డబ్బులు ఉన్నా అనవసరమే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు ఎంతైనా అవసరం. వివాహం కానటువంటి స్త్రీలకు వివాహం అవుతుంది. సంతాన ప్రాప్తి లేకుండా ఇన్ని రోజులు ఇబ్బంది పడుతూ వైద్య పరీక్షలు చేయించుకుంటూ అనేకమైనటువంటి ఇబ్బందులు పడిన వారికి ఫలవంతమైనటువంటి సంతానాన్ని వైద్యరీత్యా కానీ సహజంగా కానీ పొందే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి అనుకోని విధంగా లాభాలు అనేవి వస్తాయి. ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో ఉన్న కలహాలన్నీ కూడా తీరిపోయి ఎంతో ఆనందంగా గడుపుతారు ఈ తులారాశి వారు. వీరికి ఇది ఒక అద్భుతమైన కాలమనే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.